మాయ అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను తీసుకొని చాలా సంతోషంగా ముక్కు పుడక వైపు చూస్తూ ముక్కు పుడకను సొంతం చేసుకున్నాను. అమ్మవారి కిరీటము, హారము, వడ్డానము, ఖడ్గముతో పాటు ముక్కు పుడకను కూడా సాధించాను కాబట్టి ఇక నేను సుప్రీం శక్తిని పొందుతాను. ఇక ఈ లోకాన్ని శాసిస్తాను, పాలిస్తాను. వెంటనే ఎవరు చూడకుండా ఈ ముక్కు పుడకను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని మాయ మనసులో అనుకొని ముక్కు పుడక తీసుకొని అవని ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టబోతూ ఉండగా ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఇక గడప మీద మాయ కాలు పెట్టగానే అంతలో గడప దగ్గర అగ్నికీలలు ఎగసి పడుతూ ఉంటాయి. ఇక మాయ అగ్నిని చూసి భయపడిపోయి ఇదేంటి ఇలా అగ్ని వస్తుంది అని మనసులో అనుకుంటుంది. అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను తీసుకుంటుంటే అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ ముక్కు పుడక తీసుకొని బయటకు వెళ్తుంటే ఇదేంటి గడప దగ్గర అగ్నికీలలు ఎగసి పడుతున్నాయి అని మాయ మనసులో అనుకుంటుంది. నా శక్తిని ఉపయోగించి ఈ అగ్నిని మాయ చేసేస్తాను అని చెప్పి మాయ కళ్ళు మూసుకుని ఏదో మంత్రం చదివి గడప దగ్గర వస్తున్న మా మంటనంతా కూడా మాయం చేస్తుంది. ఎస్, నేను అనుకున్నది జరిగింది. ఇక ముక్కు పుడకతో సునాయాసంగా ఇంట్లో నుంచి బయటకి అడుగు పెడతాను అని మాయ మనసులో అనుకొని మళ్ళీ గడప మీద కాలు పెట్టబోతూ ఉండగా మళ్ళీ అగ్నికీలలు ఎగసి పడుతూ ఉంటాయి. ఇదేంటి మళ్ళీ ఈ అగ్ని ఎదురైంది, ఎందుకు ఈ అగ్ని నాకు అడ్డుపడుతుంది అని మాయ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే జటా ప్రత్యక్షమవుతుంది. మాయా, నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు. ముక్కు పుడకను నువ్వు అమ్మవారి ముందు నుంచైతే తీసుకోగలుగుతావే కానీ దానిని సొంతం చేసుకోవడానికి నీ శక్తి సరిపోదు మాయా. దానికి ఇంకా సమయం ఉంది. నువ్వు ముక్కు పుడక సొంతం చేసుకోవాలనుకుంటే నువ్వు వేదవతి ఇంటి కోడలవ్వాలి, శ్రీకర్కి భార్య అవ్వాలి. అప్పుడే ముక్కు పుడక నీ సొంతం అవుతుంది. ఇంకా ఎక్కువ సమయం నీ చేతిలోనే ముక్కు పుడక ఉంటే లేనిపోని అనర్థాలు ఎదురవుతాయి. వెంటనే ముక్కు పుడకను అక్కడ పెట్టు మాయా అని జట ప్రత్యక్షమై మాయకు చెప్తూ ఉంటుంది. ఇక మాయ భయంతో పరిగెత్తుకుంటూ ముక్కు పుడకను తీసుకొని అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి ముక్కు పుడకను అమ్మవారి ముందు పెడుతుంది. ఇక మాయ తన చేతికి ఉన్న తాయెత్తును అమ్మవారి ముందు నుంచొని ముక్కు పుడకను సొంతం చేసుకోవడానికి ఈ తాయెత్తు శక్తి నాకు సరిపోదన్నమాట అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అవని మాయని చూసి మాయ దగ్గరకు వచ్చి, మేడం మీరు ఎంతసేపు అయింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవనిని చూసిన మాయ కంగారు పడుతూ, ఇప్పుడే వచ్చాను అవని, నిన్ను పిలిచాను, నువ్వు పలకలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను బాల్కనీలో ఉన్నాను మేడం, మీరు పిలిచింది వినిపించలేదు అని చెప్పి అవని అంటుంది. అవును మేడం, ఏంటి ఏదైనా పని మీద వచ్చారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ వాళ్ళను కలవటానికి వచ్చాను, అలాగే రెండు రోజుల్లో నిశ్చితార్థం కదా, నిశ్చితార్థానికి నిన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చాను, తప్పకుండా రావాలి అవని అని మాయ చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి అవని అంటుంది. సరే నేను బయలుదేరతాను అని మాయ కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అవని గమనిస్తుంది. మాయ అసలు ఎందుకు వచ్చినట్టు, ఎందుకు తనలో అంత కంగారు కనిపిస్తుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు అడవిలో ఉండే సామి ఈరోజు ఎలాగైనా సరే మాయకు అడ్డుపడుతున్న ఆ బాలిక ముఖ చిత్రాన్ని గీయాలి అని చెప్పి అడవి దేవతకు దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక మాయ అవని ఇంట్లో నుంచి బయటికి వచ్చి ముక్కు పుడక గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అర్చన నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మాయను చూసి మేడం మీరేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ మేడంని నిశ్చితార్థానికి రమ్మని ఇన్వైట్ చేయడానికి వచ్చాను అని మాయ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన మాయ చేతి వైపు చూస్తూ ఉంటుంది. ఈ మాయ చేతికి ఉన్న ఈ తాయెత్తు ఏంటి? గతంలో ఈ తాయెత్తు మాయ చేతికి లేదే అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అర్చన మహాముదురు, ఇక్కడ ఉంటే లేనిపోని సమస్యలు వస్తాయి, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి మాయ మనసులో అనుకొని సరే నాకు పనుంది నేను బయలుదేరుతాను అని చెప్పి మాయ కార్ డోర్ ఓపెన్ చేయగానే మేడం ఒక్క నిమిషం అని చెప్పి అర్చన అంటుంది. ఏంటో చెప్పు అర్చన అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. మీ చేతికి ఉన్న ఈ తాయెత్తు ఏంటి? ఈ తాయెత్తుని నేను ఎప్పుడూ చూడలేదే అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మాయ షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. మిమ్మల్నే మేడం అడిగేది, స్ఫటిక మాలలు రుద్రాక్ష మాలలు చేతికి ధరిస్తే మంచి జరుగుతుందని అంటూ ఉంటారు. ఈ తాయెత్తు వల్ల ఏం లాభం, ఏం మంచి జరుగుతుందో చెప్పండి మేడం, ఇది చాలా బాగుంది, నేను కూడా చేపించుకుంటాను అని అర్చన అడుగుతూ ఉంటుంది. దాంతో మాయ షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. దాని గురించి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అర్చన, నన్ను వదిలిపెట్టు అని చెప్పి మాయ అంటుంది. ప్లీజ్ మేడం చెప్పండి, ఈ తాయెత్తు ఏంటి, ఎక్కడ చేయించుకున్నారు అని అర్చన అంటూ ఉంటే నీకు మంచిగా చెప్తుంటే అర్థం కావట్లేదా అని మాయ అర్చన చేతిలో ఉన్న తన చేతిని లాగేసుకుంటుంది. అమ్మా భవానీ, ఈ మాయ తన వెనక ఉన్న మనుషులు ఏదో శక్తితో ఏదో చెయ్యాలని చూస్తున్నారు, నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పి అర్చన భవానికి నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సామి అర్చన మోహాన్ని ఒక బండరాయిపై రూపం గీస్తూ ఉంటాడు. గీయటం పూర్తయిపోయిందని సామి సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే ఆకాశంలో నుంచి అమ్మవారు ప్రత్యక్షమై ఒక మెరుపుని అడవిలో ఉన్న ఒక మనిషి మీదకు పంపిస్తుంది. ఆ మనిషి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి ఒక కుండలో పసుపు కుంకుమ వేసుకొని వచ్చి సామి గీసిన రూపం మీద ఆ నీళ్లను పోసేస్తాడు. ఆ పక్కనున్న పెద్ద మనిషి, ఏంటి నువ్వు చేసింది? సామి ఇంత కష్టపడి మాయకు అడ్డుపడుతున్న బాలిక రూపాన్ని గీస్తే ఎందుకు ఇలా చేశావు అని చెప్పి నీళ్లు పోసిన అతన్ని అడుగుతూ ఉంటాడు. నాకేం తెలీదు, నేను ఎందుకు అలా పోసాను నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆ మనిషి చెప్తూ ఉంటే, కావాలని పోసి అబద్ధం చెప్తున్నావా అని ఆ పెద్ద మనిషి అంటూ ఉంటే, వాడు కావాలని చేయలేదు, ఏదో శక్తి ఆ బాలిక రూపం మనకి కనిపించకుండా ఉండటం కోసం అడ్డుకుంటుంది, అందుకే అతను నీళ్లు పోశాడు, అతన్ని వదిలేయండి అని చెప్పి సామి పెద్ద మనిషికి చెప్తూ ఉంటాడు.
కాపాలిక ఆ పాప రూపాన్ని గీద్దామనుకుంటే ఎందుకు ఏదో శక్తి అడ్డుపడుతుంది అని చెప్పి సామి వనదేవతను అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాయా అర్చన చేతిలో నుంచి తన చేతిని లాక్కొని, ఏయ్ అర్చన, నీ లిమిట్స్లో నువ్వుండు, ఈ తాయెత్తు గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మాయ ఏదో చేస్తుంది, తన వెనక ఉన్న రహస్యాలేంటో త్వరలోనే తెలుసుకోవాలి అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక బంగారపు నెక్లెస్ వేసుకొని కృష్ణని ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చాలా బాగుంది బంగారం, అసలే బంగారం రేటు ఆకాశాన్ని తాకుతున్నాయి, బంగారం కొనలేని పరిస్థితుల్లో బంగారం గిఫ్ట్ కొట్టేశావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంకా ఇదేంటి, ముందు ముందు ఆ మాయను మాయ చేసి వడ్డానం వంకీలు కూడా సొంతం చేసుకుంటాను అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. బంగారం అలాగే నాకు పులిగోరు బ్రాస్లెట్ కూడా మాయ చేసి తీసుకో బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, ముందు నాకు కావలసినవన్నీ తీసుకొనివు, ఆ తర్వాత నీకు కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది. సరే బంగారం, ఇంట్లో వాళ్ళందరూ నీ మెడలో ఉన్న నెక్లెస్ చూసి కుళ్ళుకుంటారు, తీసేయ్ అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఉండనివు కృష్ణ, కుళ్ళుకునే వాళ్ళే కళ్ళు పేలిపోతాయిలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే వసంత పెద్దిరాజు వస్తారు. నిహారిక, నీ మెడలో నెక్లెస్ చాలా బాగుంది, వన్ గ్రామ్ గోల్డా రోల్డ్ గోల్డా అని చెప్పి వసంత నిహారికను అడుగుతూ ఉంటుంది. వన్ గ్రామ్ గోల్డ్ వేసుకోవాల్సిన అవసరం నాకేముంది వసంత గారు, గోల్డ్ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి తినటానికే కష్టంగా ఉంది, ఈ సమయంలో నీకు గోల్డ్ నెక్లెస్ ఎక్కడిది నిహారిక అని వసంత అడుగుతూ ఉంటుంది. మాయ ఇచ్చిన మొదటి బహుమతి అని నిహారిక చెప్తూ ఉంటుంది. నిహారిక, మాయకు నువ్వు కృష్ణ క్లోజ్ అయ్యారు కాబట్టి మాయ నీకు నెక్లెస్ ఇచ్చింది, ఈసారి నా గురించి కూడా చెప్పు, నాకు కూడా ఇవ్వమని చెప్పు అని వసంత అంటూ ఉంటుంది. అక్క ఆగు, లిస్ట్లో సెకండ్ నేనున్నాను, నా తర్వాత నీకు కావాల్సినవన్నీ నిహారిక మాయను అడిగి తీసుకుంటుందిలే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అప్పుడే పెద్దిరాజు పండితహ పరమసొంటహ అంటారు. కుటుంబం ఏమైనా పర్వాలేదు, మీరు మాత్రం బాగుంటే చాలు అనుకుంటారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి బావా, మేమేమైనా తప్పుగా మాయ దగ్గర నుంచి నెక్లెస్ తీసుకున్నామా ఏంటి, మాయ ఇస్తానన్నది తీసుకున్నాము అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ వచ్చి మీకు సిగ్గుందా బుద్ధుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ అంత మాట అన్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నిశ్చితార్థానికి ముందే మాయ దగ్గర నుంచి ఇవన్నీ తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా శ్రీకర్, మరి నువ్వు కూడా ఈ మధ్య స్వార్థపరుడు అయిపోయావు, నీ అకౌంట్లో కోట్లు డబ్బులేస్తాంది, అది చాలదా అన్నట్టు నిన్ను ఆఫీస్లో బోర్డ్ ఆఫ్ మెంబర్ని చేసింది, నువ్వైతే బాగుపడుతున్నావు, మేం బాగుపడతామంటే ఊరుకోవట్లేదు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది.
అవునరా, మాయ ఇస్తానన్నా నగలే కదా ఇచ్చింది, మనకి ఏం కావాలన్నా ఇస్తానంది, మన కోరికలు తీరుస్తాంది, అవే కదా మేము అడిగి తీసుకుంటుంది, ఎందుకురా మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ మాయ దగ్గర నుంచి నీకు కావాల్సిన నువ్వు సొంతం చేసుకో, మాకు కావాల్సిన మేం సొంతం చేసుకుంటాం అని నిహారిక అంటూ ఉంటుంది. శ్రీకర్ అలాంటి వాడు కాదమ్మా, అనవసరంగా శ్రీకర్పై నిందలు వేయకండి, వాడి గురించి తప్పుగా మాట్లాడకండి, వాడు ఏదైనా కష్టం మీద సంపాదించుకోవాలనుకుంటాడు, అంతేకాని ఏదైనా ఫ్రీగా వస్తే తీసుకోవాలనుకోడు అని చెప్పి ప్రసాదరావు కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు. ఇదేంటత్తయ్య మామయ్య అలా అంటున్నారు, శ్రీకర్ ఏమో మంచివాడు, మేమేమో చెడ్డవాళ్ళమా అని నిహారిక అంటూ ఉంటుంది. అమ్మ నిహారిక, ఏది కరెక్ట్ అయితే నేను అలానే మాట్లాడతాను, మాయ దగ్గర నుంచి మీరు నగలు తీసుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పి వేదవతి అంటుంది. మేము మాయ దగ్గర నుంచి దొంగతనంగా తీసుకుంటే కరెక్ట్ కాదు, మాయ ఇస్తా అన్న నగలు అడిగి తీసుకున్నాం అంతే కదా, దానిలో తప్పేముంది, రా కృష్ణ, ఇక్కడే ఉంటే నగలను చూసి కుళ్ళుకునే వాళ్ళు ఎక్కువైపోయారు, వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేద, ఏంటి వేద, పెళ్లికి ముందే నిహారిక కృష్ణలు ఇలా మాయ నుంచి నగలు తీసుకుంటున్నారు, మన కుటుంబ పరిస్థితి ఎక్కడికి దిగదారుతుందోనని భయంగా ఉంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏమండి, శ్రీకర్ జీవితం బాగుండాలని నేను శ్రీకర్కి మళ్ళీ పెళ్లి చేయాలనుకున్నాను, కానీ వీళ్ళు నగలపై ఆశపడ్డారు, వాళ్ళకు నేను చెప్తానండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ తన క్యాబిన్లో కూర్చొని అవనిని తనంతట తానే శ్రీకర్ని వదులుకునేలా చేయాలి అని మనసులో అనుకొని అవనిని పిలుస్తూ ఉంటుంది. అవని మాయ క్యాబిన్లోకి వచ్చి ఏంటి మేడం పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇదేంటో తెలుసా అని మాయ ఉంగరం చూపించి అవనిని అడుగుతూ ఉంటుంది. ఉంగరం మేడం అని చెప్పి అవని అంటుంది. ఇది ఎందుకు తెచ్చానో తెలుసా, శ్రీకర్ కోసం. నిశ్చితార్థపు ఉంగరం అమ్మాయి వాళ్ళు కొనాలంట కదా, అమ్మాయికి అబ్బాయి వాళ్ళు కొనాలంట కదా, నీకు పెళ్ళైపోయింది, ఈ తంతు గురించి నాకు సరిగా తెలీదు, నువ్వు కాస్త క్లారిటీగా చెప్తావా అవని, నిశ్చితార్థం అంటే ఎవరు ముందట ఉంగరం తొడగాలి అని మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.